భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తు హోదాను, అవకాశములోను సమానత్వమును చేర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతీయ సమైక్యతను, అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు నిత్యానిష్టపూర్వకముగా, సత్యానిష్టపూర్వకముగా నిర్మించుకొని నవంబర్ 26, 1949న మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. అలాగే ఇంగ్లీష్లో కూడా.
Secure to all its citizens justice, social, economic and political liberty, worship, equality of status and of opportunity, and to promote among all unity, assuring the dignity of the individual and the unity of the nation. In our Constituent Assembly, its 26th day of November 1949, do hereby adopt, enact, and give to ourselves.